హే విన్నర్స్, మనం ఒక ఫోన్ని చూస్తే లేదా ఒక కంప్యూటర్ని చూస్తే దాంట్లో చాలా అప్లికేషన్స్ రన్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే చాలా అప్లికేషన్స్ బ్యాక్ ఎండ్లో రన్ అవుతుంటాయి అప్పుడు ఏం జరుగుతుంది? కంప్యూటర్ హ్యాంగ్ అయిపోతుంది, మొబైల్ ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. ఎందుకంటే ఆ కంప్యూటర్ కెపాసిటీకి మించి సంథింగ్ is happening. So ఎప్పుడైతే చాలా అప్లికేషన్స్ రన్ అవుతాయో హ్యాంగ్ అవుతుంది, మనం ఏ పని కూడా సరిగ్గా చేసుకోలేము. సేమ్ అదే విధంగా మన మైండ్లో జరుగుతుంది, రైట్? సో మన బ్రెయిన్ అనేది ఒక ఫిజికల్ ఆర్గన్. ఈ ఫిజికల్ ఆర్గన్ నుంచి మనకు చాలా తెలుసు, డాక్టర్స్ కూడా చాలా తెలుసుకున్నారు, మనకు చెబుతూ ఉంటారు. But there is something called as mind. Mind అనేది ఏంటి? ఒక ఎనర్జీ. సో ఈ మైండ్ ఎనర్జీని మనం ఎక్కడ పెడుతున్నాము? చాలామంది ఏం చేస్తారు, ఏవైతే వాళ్ళ కంట్రోల్లో లేని థింగ్స్ పైన ఫోకస్ చేస్తూ ఉంటారు. నా చెప్పండి, మీరు ఎక్కువ సమయంలో మీ మైండ్ని దేనిపైన పెడుతున్నారు? ఏవైతే మీ కంట్రోల్లో ఉన్నాయా దానిపైన పెడుతున్నారా, లేదా ఏవైతే మీ కంట్రోల్లో లేవో దానిపైన పెడుతున్నారా? ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు వచ్చేసి నేను చిన్నప్పుడు ఈ తప్పు చేశాను, చిన్నప్పుడు మంచి కాలేజ్లో వెళ్తే బాగుండేది, బాగా చదువుకుంటే బాగుండేది, బాగా మంచి మార్క్స్ వస్తే బాగుండేది, నేను కూడా ఒక మంచి జాబ్ చేస్తే బాగుండేది. ఫ్రెండ్స్, పాస్ట్ is gone, అది అయిపోయింది. అక్కడికి వెళ్ళి మనం చేంజ్ చేయగలమా? చేంజ్ చేయలేము, ఎందుకంటే పాస్ట్ is gone, అక్కడికి వెళ్ళి మనం చేంజ్ చేయలేము. ఇంకొంతమంది ఏం చేస్తుంటారు, ఫ్యూచర్లోకి వెళ్తుంటారు. ఫ్యూచర్లో ఇలా అయితే బాగుంటుంది, అలా అయితే బాగుంటుంది, ఎస్ ఇలా నేను ఉండాలి, అలా నేను ఉండాలి, వీళ్ళు నా దగ్గరికి వస్తారు. సో ఈ విధంగా ఐదర్ పాస్ట్లో ఉంటున్నారు లేదా ఫ్యూచర్లో ఉంటున్నారు. పాస్ట్లో ఉంటే ఏం జరుగుతుంది? You will feel regret, గిల్టీగా ఫీల్ అవ్వడం, సాడ్గా ఫీల్ అవ్వడం, వర్రీగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఎక్కడ? పాస్ట్లో. ఫ్యూచర్లో ఎక్కువగా ఉంటే ఏం జరుగుతుంది? యాంగ్జైటీ, టెన్షన్, ఎస్ ఇలా అవుతుందో లేదో, నాకు మంచి జాబ్ వస్తుందో లేదో, నా కెరియర్ బాగుంటుందో లేదో, ఈ జాబ్ నాకు దొరుకుతుందో లేదో. సో సి, ఐదర్ పాస్ట్లో ఫ్యూచర్లో ఈ రెండు కూడా మన చేతుల్లో లేవండి. రిమెంబర్ this, రేపు ఏమవుతుందో కూడా మనకు తెలీదు. You can just expect, మనం పాజిటివ్గా ఎక్స్పెక్టేషన్ చేస్తూ ముందుకు వెళ్ళగలము. బట్ అది నా కంట్రోల్లో ఉందా? లేదు. సో పాస్ట్ నా కంట్రోల్లో లేదు, ఫ్యూచర్ కూడా నా కంట్రోల్లో లేదు. ఇప్పుడు ఫ్యూచర్ నేను డిజైన్ చేసుకోగలను, ప్రెసెంట్లో వర్క్ చేస్తేనే ఫ్యూచర్ క్రియేట్ అవుతుంది. బట్ నేను మొత్తం ఫ్యూచర్లోనూ ఉంటే ప్రెసెంట్లో ఎలాంటి యాక్షన్ తీసుకోను. చాలామంది లైఫ్లో ఇదే జరుగుతుంది. సో మీ కంట్రోల్లో ఉండే విషయాలపైన మీరు ఎప్పుడైతే వర్కౌట్ చేస్తారో అప్పుడు మీ లైఫ్ హ్యాపీగా ఉంటారు, రైట్? చాలామంది బిజినెస్లో, జాబ్లో, కెరియర్లో డిస్టర్బ్ ఎందుకు అవుతున్నారంటే వాళ్ళు పాస్ట్లో చేసిన మిస్టేక్స్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు అండ్ ఫ్యూచర్లో ఉంటూ ప్రెసెంట్ పైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో కొన్ని విషయాలు మన కంట్రోల్లో లేవు, లైక్ మన పాస్ట్ మన కంట్రోల్లో లేదు, ఫ్యూచర్ ఎస్ అది ఎలా ఉంటుందో కూడా తెలియదు. Now only one thing, ఇప్పుడు నేను నా ఆలోచనలు ఏ డైరెక్షన్లో పంపిస్తున్నాను, నేను ఎలా ఫీల్ అవుతున్నాను ఇన్ this moment. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? Type in the chat box. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ వర్డ్స్ ఎలా ఉన్నాయి, మీతో మీరు ఎలా కమ్యూనికేట్ చేసుకుంటున్నారు, మీరు ఇంటర్నల్గా ఎలా మోటివేట్ చేసుకుంటున్నారు, మీ యాక్షన్స్ ఏంటి, మీ సెల్ఫ్ అవేర్నెస్ ఏంటి, మీరు మీ థాట్స్, ఫీలింగ్స్, ఎమోషన్ని గమనిస్తున్నారా లేదా?
మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు? ఎందుకంటే మీ లైఫ్లో చాలా విషయాలు జరుగుతున్నాయి, మీ రిలేషన్షిప్లో, మీ కెరియర్లో మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు, అండ్ మీరు వేరే వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది మీ కంట్రోల్లో ఉంది, రైట్? బట్ వేరే వాళ్ళు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలి అనేది మీ కంట్రోల్లో లేదు. ఎస్, కొంతమంది మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయలేకపోవచ్చు. వాళ్ళ గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా always work on yourself. మీరు మీ గురించి మాత్రమే వర్క్ చేసుకోగలరు. అదర్ పీపుల్ ఒపీనియన్, వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి, అది మీ కంట్రోల్లో ఉందా? లేదండి. మీరు ఏం చేసినా అంటారు, రైట్? మీరు బాగా యాక్టివ్గా ఉంటే see he's too much money minded అంటారు, రైట్? ఇది మీరు ఏదైనా చేయకుంటే సీ హీస్ లేజీ అంటారు. సో వేరే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక ఒపీనియన్ని మీ పైన పెట్టుకుంటారు. సో అది పాజిటివా నెగిటివా అనేది వాళ్ళ చేతిలో ఉంది, మీ చేతిలో లేదు. మీ చేతిలో ఉంది ఏంటి? ఓన్లీ మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్, సెల్ఫ్ అవేర్నెస్, మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ఇది మాత్రం మీ కంట్రోల్లో ఉంది. ఎప్పుడైతే మీరు పాస్ట్ నుంచి ఫ్యూచర్ నుంచి వెళ్ళి ఎప్పుడైతే మీరు ప్రెజెంట్లోకి వస్తారో అప్పుడు మీ యొక్క నర్వస్ సిస్టమ్ పూర్తిగా ప్రెజెంట్ పైన పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అప్పుడే రిజల్ట్స్ వస్తాయి. And you're going to rewire your brain. ఎందుకంటే ఆ నెగిటివ్ థాట్స్ని, డిప్రెషన్ థాట్స్ని, సాడ్ థాట్స్ని, యాంగ్రీ థాట్స్ని రిపీట్ చేయడం వల్ల అలానే ఫీల్ అవుతుంటారు, అలానే మళ్ళీ రిజల్ట్స్ వస్తుంటాయి. మరి చేయాల్సిందేంటి? ఇప్పుడు ప్రెజెంట్ పైన ఫోకస్ పెట్టాలి. ప్రెజెంట్ పైన ఫోకస్ పెడుతూ కొన్ని మనం కాన్షియస్గా మనం ప్లాన్ చేస్తూ ఉండాలి, right? I always teach this in to platinum family members. ఈరోజు నేను మీ అందరికీ చెప్తున్నాను అండి, you have to take charge of your emotions. మీరు మీ ఎమోషన్స్ యొక్క ఛార్జ్ తీసుకుంటూ ఉండాలి. ప్రతి గంట గంటకి you have to see ఇప్పుడు నేను ఎమోషనల్లీ ఎలా ఫీల్ అవుతున్నాను, రైట్? మీరు ఎమోషనల్గా అప్లిఫ్ట్ అవ్వడానికి బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేయాలి. That is very important. మన బాడీ లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన బాడీ మూమెంట్ ఎలా ఉంటే అలా మన మైండ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. సో మ్యూజిక్ వినండి, డాన్స్ చేయండి, సన్లైట్లోకి వెళ్ళిరండి, నేచర్తో టైం స్పెండ్ చేయండి. And most important, if you have a travel plan, మంచి మంచి ట్రావెల్ ప్లాన్లోకి వెళ్ళండి. ఎస్, ఎవ్రీ 1 month 2 monthsకి ఒకసారి బయట నేచర్తో కనెక్ట్ అవ్వండి, నేచర్లో టైం స్పెండ్ చేయండి. And hug your family members. This is very important my dear friends. మీరు ప్రతి దాంట్లో కూడా ఒక సైన్స్ ఉంది. సన్లైట్లో ఎప్పుడైతే మనం వెళ్తామో ఒక విటమిన్ డి యాడ్ అవుతుంది మన బాడీలో. And most important, sunlight is represents nature. So నేచర్తో మనం కనెక్ట్ అవుతాం. ఎప్పుడైతే నేచర్తో మనం కనెక్ట్ అవుతామో మనలో ఉన్న క్వాలిటీస్ అన్నీ బయటకు వస్తుంటాయి. So connect with sunlight, read some good books, నవ్వండి ఎక్కువసేపు, లాఫింగ్ ఎక్సర్సైజ్ చేయండి. అండ్ స్ట్రెచ్ your self, మీ బాడీని కొద్దిగా స్ట్రెచ్ చేయండి. ఎందుకంటే బాడీని ఎప్పుడైతే స్ట్రెచ్ చేస్తామో మసిల్స్ రిలాక్స్ అవుతాయి. మసిల్ రిలాక్స్ అయినప్పుడు ఏం జరుగుతుంది? మన బాడీలో ఫ్లో, బ్లడ్ ఫ్లో అనేది సరిగ్గా జరుగుతుంది. So and go for deep sleep, తొందరగా పడుకోండి అండ్ మార్నింగ్ నిద్ర లేవండి తొందరగా, మెడిటేషన్ చేయండి అండ్ వర్కౌట్ చేయండి, do some physical exercise. అది డాన్స్ అవ్వచ్చు, జుంబా అవ్వచ్చు, కార్డియాక్ అవ్వచ్చు. So do something which will give you that sweat.
ఎప్పుడైతే బాడీలో స్వెట్ రిలీజ్ అవుతుందో అప్పుడు ఏం జరుగుతుంది, మన బాడీలో కార్టిసాల్ రిలీజ్ అయ్యి కార్టిసాల్ బయటికి వెళ్ళిపోతుంది అండ్ డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది, సెరిటోనిన్ అనేది రిలీజ్ అవుతుంది. So these are some happy hormones. So nature walking చేయండి, ఫారెస్ట్ వాకింగ్ చేయండి, ఫోన్ని కంప్లీట్గా పక్కకు పెట్టేసేయండి. ప్రతిరోజు గంట అరౌండ్ ఒక గంట సేపు, 2 గంటల సేపు కంప్లీట్గా దూరంగా ఉండండి. Because you have to connect with your nature. మీరు నేచర్తో కనెక్ట్ అవ్వాలి, మీ ఇన్నర్ సెల్ఫ్తో కనెక్ట్ అవ్వాలి. ఇంకా చాలా ఉన్నాయండి ప్లాటినం ఫ్యామిలీలో. We always tell them to do this, right? So మీరందరూ చేయాల్సింది ఏంటి, ఇప్పుడు ఈరోజు ఈ వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి. ప్రతి గంట గంటకి ఒక యాక్టివిటీ చేయండి, మీ బాడీని మూవ్ చేయండి, అంతే. మీ బాడీని మూవ్ చేయండి, పాజిటివ్ బాడీ లాంగ్వేజ్లోకి రండి and do some exercise, simple. ఎందుకంటే ఎప్పుడైతే చేస్తున్నారో మీ బ్రెయిన్ని మీరు రివైర్ చేస్తున్నారు my dear friends. ఎప్పుడైతే బ్రెయిన్ రివైర్ అవుతుందో అప్పుడు ఎనర్జీ ఉంటుంది మీలో, right? Practice this and tell me. Now friends, మీరు హెల్త్ని, రిలేషన్షిప్ని, కెరియర్ని, మనీని మీరు ఎంపవర్ చేసుకోవాలంటే platinum family is for you, right? So platinum family అనేది ఒక కమ్యూనిటీ అండి. ఈ కమ్యూనిటీలో ప్రతిరోజు life time every day we will connect and you will work on your goals. You will learn about money mastery, health mastery, relationship mastery and mindset mastery, Ho'oponopono, EFT and amazing tools and techniques. నేను నా లైఫ్లో ఒక 40 to 45 lakhs పెట్టి ఏదైతే నేర్చుకున్నానో ఈ నాలెడ్జ్ నేను మీకు ఇవ్వబోతున్నాను. So platinum family is the connection. We are building a strong powerful community. So ఇప్పుడే కాల్ చేయండి and enquire about platinum, because this is a life time sessions అండి. నేను ఫ్యూచర్లో చేసే ప్రతి సెషన్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతి మంత్ సెషన్స్ ఉంటాయి, ప్రతిరోజు కనెక్ట్ అవుతాం morning and evening, and where we will build a positive momentum. So మీరందరికీ పాజిటివ్ మొమెంటం కావాలంటే you have to take decision now. So join and come. ఇప్పుడు అప్కమింగ్ కోర్సెస్లో we have Ho'oponopono, we have millionaire mindset. So ఛానల్ని ఫాలో అవ్వండి, టెలిగ్రామ్ గ్రూప్లో ఉండండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి and call our team and refer. Thank you so much and wish you all the best. కింద టైప్ చేయండి I am a powerful master. మీరందరూ పవర్ఫుల్ మాస్టర్స్ అండి. ఎప్పుడైతే మనలో ఆ పవర్ని మనం క్రియేట్ చేస్తామో మన లైఫ్లో రిజల్ట్స్ మనం చూస్తాం. So all the best.